Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, 50 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in seventh day, ఏడో రోజులో ఉన్నామండి. అందరిని బట్టి దేవునికి స్తోత్రం. ఓకే, చాలాసార్లు మనకున్న శ్రమలు బట్టి, కష్టాలను బట్టి ఒంటరిగా ఉండిపోతూ ఉంటాము. ఒంటరిగా పడుకుని ఆలోచించడం, లేదంటే ఒంటరిగా కూర్చుని ఆలోచించడం, లేదంటే ఒక పీస్ఫుల్ ప్లేస్లోకి వెళ్ళిపోయి ఒంటరిగా కూర్చుని విపరీతంగా ఆలోచించడం, అలాంటివి చేస్తూ ఉంటాం. నేను గత 7 రోజుల నుంచి కూడా ఇలాగే చెప్తున్నాను. అంటే ఈ 7 రోజుల నుంచి కూడా ఒంటరి ప్రాయంలో ఉన్నప్పుడు, లేదంటే బాధలు ఉన్నప్పుడు, శ్రమలు ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎలా ఉండాలి. సో ఈరోజు కూడా ఒక వాక్యం చెప్తున్నానండి. ఏంటంటే ఒంటరిగా ఉండి, ఒంటరి ప్రాయంలో అంటే ఏంటంటే ఆ ఒంటరితనంలో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, చనిపోతే బాగుండు కదా, ఈ శ్రమల్ని చూసే కన్నా, లేదంటే ఈ ఫెయిల్యూర్స్ని చూసే కన్నా, ఈ కష్టాన్ని చూసే కన్నా అని చాలాసార్లు చనిపోవాలన్న ఆలోచన, అంటే డిప్రెషన్కి గురై చనిపోతే బాగుండు కదా అనే ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది. సో అలాంటి సమయాల్లో చనిపోవడం కాదు, కానీ ఆ ఒంటరి తనములో ఉన్నప్పుడు, ఆ ఒంటరిగా కూర్చున్నప్పుడు, ఎవరూ లేరు నాకు ఇంకా ఏ ఆశ్రయం లేదు అని బాధపడినప్పుడు మనము దేవునికి మొరపెట్టాలి. అది కూడా ఎలా అంటే కీర్తనలు 142వ సంకీర్తన 1వ చరణం చూద్దాం.
నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను.
నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను.
ఎలుగెత్తి యెహోవాను బతిమాలుకొనుచున్నాను.
ఎలుగెత్తి ఇక్కడ రెండు విషయాలు మనం చూసినట్లయితే, ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను. ఎలుగెత్తి అంటే నీ కడుపులో ఎంత బాధ ఉందో. చాలాసార్లు ఏంటంటే మనకి బాగా బాధ ఉన్నప్పుడు గట్టిగా ఏడవాలనిపిస్తుంది. గట్టిగా ఏడ్చేయాలా, గట్టిగా ఎవ్వరు లేకుండా గట్టిగా అరిచి ఏడవాలి అనే ఒక ఆలోచన వచ్చేస్తుంది. ఇది నిజమే. గట్టిగా అరిచి ఏడ్చినప్పుడు మనకున్నటువంటి బాధ ఏదో రిలీఫ్ అయినట్టు ఉంటుంది. ఆ గట్టిగా ఏడ్చే బదులు గట్టిగా ఏడుస్తూ దేవునికి మొరపెట్టాలి. ప్రవ్వా నేను ఈ బాధలో ఉన్నా, ప్రవ్వా నేను ఈ సమస్యలు ఉన్నా, ప్రవ్వా నేను ఈ వేదనలో ఉన్నా, నన్ను ఏం చేయమంటావు, నేనైతే బయటపడలేకపోతున్నానని నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు కూర్చుని మూల కూర్చుని ఏడవక, ఆ మూలన కూర్చుని ఎలుగెత్తి ఎలుగెత్తి ఏం చేయాలంట, దేవునికి మొరపెట్టాలి. ఎలుగెత్తి దేవుణ్ణి బ్రతిమలాడుకోవాలి. ప్రవ్వా నువ్వు తప్ప నాకు ఇంకెవరు లేరు, నాకు నువ్వు తప్ప నాకెవరు కనిపించట్లేదు, నాకు నీవేనయ్యా అని దేవుణ్ణి బ్రతిమలాడుకోవాలి. అయ్యా నిన్ను కాళ్ళు పట్టుకుంటున్నాను, నీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాను అయ్యా, అయ్యా నిన్ను తప్ప నేను ఎవరిని కూడా నమ్మలేకపోతున్నాను అయ్యా అని దేవుణ్ణి బ్రతిమలాడుకుని ఎలుగెత్తి ఏడుస్తూ దేవుణ్ణి బ్రతిమలాడుకునే ఉంటే ఆ ఒంటరితనాన్ని 1000 మందిగా, ఒంటరి వాడు 1000 మంది అన్నట్టుగా ఆ ఒంటరితనాన్ని, ఆ ఒంటరితనంలో ఉన్నటువంటి జీవితాన్ని 1000 మందికి ఇచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుందో అది నీ ఒక్కడికి దేవుడు దయచేస్తాడు. 1000 మందికి ఇచ్చే దీవెనలు ఎలా ఉంటాయో ఆ 1000 మందిని కలిపి ఆ దీవెనలు నీకు ఒక్కడికే దేవుడు దయచేస్తాడు. అందుకనే ఎప్పుడైతే ఒంటరిగా ఫీల్ అవుతున్నావో, ఎప్పుడైతే ఈ ఒంటరితనంలో ఇంక నువ్వు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని బాధపడుతున్నావో, ఆ ఒంటరితనంలో ఉన్నప్పుడు ఎలుగెత్తి దేవునికి మొరపెట్టు.
ఎలుగెత్తి దేవుడిని అడుగు, దేవుణ్ణి బ్రతుములాడుకో. మనము ఏదైనా సరే ఒకటి అవసరం ఉన్నప్పుడు మన ఫాదర్ని కానీ మన మదర్ని కానీ మమ్మీ మమ్మీ ప్లీజ్ ప్లీజ్ ఇవ్వ అని చాలాసార్లు అడుగుతారు. కొంతమంది అయితే ఏడుస్తూ అడుగుతూ ఉంటారు. చిన్నపిల్లలు అయితే బాగా కిడ్స్ అయితే మాత్రం ఇంకా వాళ్ళు డైరెక్ట్ అడగరు, వాళ్ళకి ఏడుపు ఒకటే రీజన్. ఏడుస్తూ అడిగినప్పుడు తల్లిదండ్రులు ఖచ్చితంగా ఇస్తారు. అలాగే మనము కూడా దేవుడి పాదాల దగ్గర ఏడుస్తూ బ్రతుములాడుకునేటట్లుగా ఉండాలంట. హల్లెలూయా. మూడోది ఏం చేయాలో చూద్దాం. 142వ సంకీర్తన 2వ చరణం.
బహు వినయముగా ఆయన సన్నిధి నేను మొరపెట్టుచున్నాను.
బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను.
నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను.
నాకు కలిగిన బాధ నా కలిగిన బాధ ఏంటో ఆయన సన్నిధిని నేను తెలియజెప్పుకుంటున్నా. అంటే మనకి ఏ బాధ అయితే కలుగుతుందో ఆయన సన్నిధానంలో మన బాధ అంతా చెప్పుకోవాలంటే, ప్రభా ఎక్కడికి వెళ్ళానయ్యా, వీళ్ళు ఈ మాట అన్నారయ్యా, అయ్యా నేను ఇన్ని ఇంటర్వ్యూస్కి అటెంప్ట్ చేశానయ్యా, కానీ నేను ఫెయిల్యూర్ అయినయ్యా, అయ్యా నేను ఎలా వెళ్తుంటే ఎలా అంటున్నారయ్యా, నేను ఎలా వెళ్తుంటే ఎలా అంటున్నారయ్యా, నేను ఎలా చేస్తుంటే అలా అంటున్నారయ్యా అని ప్రతి ఒక్క విషయము దేవుడిని మొరపెట్టుకునేటట్లుగా ఉండాలి. ప్రతి ఒక్క విషయము దేవుణ్ణి అడిగేటట్లుగా ఉండాలి. దేవుడి దగ్గర బ్రతిమలాడుకోవాలని దేవుడు మాట్లాడుతున్నారు. హల్లెలూయా. అందుకనే ఇక్కడ ఏంటంటే నీ బాధ ఏంటో, నువ్వు ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యావో, ఎన్నిసార్లు నీ జీవితంలో ఓడిపోయావో, ఎన్నిసార్లు నువ్వు దేవుడిని అడిగినా కూడా నువ్వు పొందుకోలేదో, లేకపోతే ఎన్నిసార్లు అవమానించబడ్డావో, ఎన్నిసార్లు తిట్లు తిట్టించుకున్నావో, ప్రతిదీ A to Z. నా బాధ నీకు తెలియదా, నా కష్టం నీకు తెలియదా, ఎలా కాదు అయ్యా వీళ్ళ దగ్గరికి వెళ్ళానయ్యా, వీళ్ళు ఈ మాట అన్నారే అయ్యా, ఇక్కడ అడిగానయ్యా, వీళ్ళు ఈ మాట అన్నారయ్యా, ఇదిగో ఈ శ్రమ గురించి వెళ్తున్నాను ఈ మాట అన్నారయ్యా, కాబట్టి నువ్వే నాకు చేయ, ఇన్నిసార్లు నేను వెళ్ళాను ప్రభా, ఇక్కడ ఫెయిల్, అలా ప్రతిదీ A to Z దేవుని దగ్గర నువ్వు చెప్పాలి. నీ బాధ ఏంటి, నీ శ్రమ ఏంటి అన్నది దేవునికి చెప్పినప్పుడు ఖచ్చితంగా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ 142:5.
యెహోవా, నీకే నేను మొరపెట్టుచున్నాను.
యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గము నీవే,
నా ఆశ్రయ దుర్గము నీవే. సజీవుల భూమి మీద నా స్వాస్థ్యమును నీవే అని.
నా స్వాస్థ్యము నీవే. ఏమని చెప్పాలంటే ప్రభువా నా ఆశ్రయ దుర్గము నీవే, నన్ను దుర్గములాగా ఆశ్రయించేవాడు నీవే, నీవే నా స్వాస్థ్యం, నాకంటూ ఎవరు లేరు, నీవే నా సొత్తు, నాకంటూ సొంతం ఎవరు లేరు, సొంతంగా చూసుకునే వాళ్ళు ఎవరు లేరయ్యా అని దేవునికి మనం ఈ విధంగా మొరపెట్టాలి. నువ్వు ఒంటరితనంలో ఉన్నప్పుడు ఏడవటం కాదు, నువ్వు ఒంటరితనంలో ఉన్నప్పుడు బాధపడడం కాదు, ఒంటరితనంలో దేవుడి దగ్గర ఏడుస్తూ ఏం చెప్పాలంట, ఎలుగెత్తి, మన కడుపులో ఎంత బాధ ఉందో స్వరం ఎత్తి, ఎలుగెత్తి అంటే స్వరం ఎత్తి, చాలామందికి స్వరం ఎత్తి ఏడిస్తే బాధ ఏదో పోయినట్టు ఉంటుంది. అలాగే స్వరం ఎత్తి ఏడుస్తూ దేవుడికి ఏం చెప్పాలంట, బ్రతుములాడుకోవాలంట. అయ్యా నా బాధ నువ్వు తప్ప ఇంకెవరన్నా, నువ్వే కరుణించు, నువ్వే చూసుకొని దేవుణ్ణి బ్రతిమలాడుతూ ఉండాలి. అదేవిధంగా నీ బాధ అంతా దేవుడు చెప్పుకో, నేను ఎలా ఉన్నాను అలా ఉన్నాను, దేవుడికి బాధ అంతా తెలియజెప్పుకునేటట్లు ఉండాలి. నువ్వు తప్ప నాకు ఇంకెవరు ఆశ్రయదుర్గం లేదు, ఆశ్రయించేవారు లేరని ఇలా మొరపెట్టుకునేవారుగా మనం ఉండాలని దేవుడు మాట్లాడుతున్నారు. హల్లెలూయా. ఈ పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. Praise the Lord. God bless you all. See in the next time. Praise the Lord.